Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ సిక్స్టీ సిక్స్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. చైతన్య దిగగానే ఎక్కడి నుంచి వచ్చిందో వెనక నుంచి హగ్ చేసుకుంది వేద. నవ్వుకుంటూ తన చేతుల్ని పట్టుకొని ముందుకు తిరిగి అలిగావని వచ్చాను అన్నాడు చైతు. నేను అలగలేదని ఎవరు చెప్పారు అంది. అంటే అలకని మెయింటైన్ చేస్తున్నావా ఇంకా అన్నాడు దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటూ. హా, అలకకి హగ్కి సంబంధం లేదు అంది విడిపించుకుని. అవునా, మరి కిస్కి కూడానా? కొంచెం వంగి కళ్ళలోకి చూస్తూ అడిగాడు చైతు. ఛీ పొండి అంటూ సిగ్గుపడింది వేద. ఓకే వెళ్తున్నా అంటూ కారెక్కబోయాడు. నో నో అంటూ నవ్వుతూ షోల్డర్ పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. హాల్లో కూర్చున్న బద్రీనాథ్ ఎలా ఉన్నావు నాన్న అని అడిగాడు చైతన్యన్. గుడ్ అంకుల్, మీరెలా ఉన్నారు అని అడిగాడు. బాగున్నాను అమ్మా సుధా, చైతన్య వచ్చాడు అంటూ చెప్పాడు బద్రీనాథ్. సుధా వచ్చి విష్ చేసి చైతన్యని. అప్పుడే శశి ఆయుష్లు కూడా వచ్చారు. వేదతో అందరూ సర్ప్రైజ్ అయిపోయారు. ఎప్పుడు వచ్చారు ఆయుష్, గీత కూడా వచ్చిందా అడిగింది అమాయకంగా వేద. హాయ్ వేద, ఎలా ఉన్నారు? ఓ సారీ వదిన, ఎలా ఉన్నారు? ఇప్పుడు వదిన అనాలి కదా అని అడిగాడు ఆయుష్ మాట మారుస్తూ. సిగ్గుపడుతూ బాగున్నాను అని చెప్పింది వేద. అక్కడే ఉంటే ఇంకేం అడుగుతుందో అని వేద ఇలారా అంటూ తీసుకెళ్ళింది సుధా కిచెన్లోకి వచ్చిన వాళ్ళకి స్నాక్స్ ఇవ్వడానికి. ఆయుష్ బద్రీనాథ్ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నాడు. అప్పుడే కొంచెం దూరంలో ఫోన్ చూసుకుంటున్న సరియు కనిపించింది శశికి. ఈ పొట్టిది ఎప్పుడు తన లోకంలో అదే ఉంటుంది అనుకుంటూ దగ్గరికి వెళ్ళి హాయ్ you అన్నాడు. యూ ఏంటి, నా పేరు సరయు అంటుంది కోపంగా. బాగుంది కదా పెట్ నేమ్, స్వీట్గా నీలాగే షార్ట్గా అన్నాడు శశి. చూడు, నా హైట్ గురించి మాట్లాడకు, నేను నీ కలర్ గురించి మాట్లాడాల్సి వస్తుంది అంటుంది సరయు. నా కలర్కేమైంది? శ్రీకృష్ణుని కలర్. ఈ కలర్ గొప్పతనం ఏంటో తెలుసా? నలుపు నీ తలపై ఉంటే తెలుపు అని పొగరు చూపిస్తున్న నీ కలర్ నా అరికాలిలో ఉంటుంది, కావాలంటే చెక్ చేసుకో అన్నాడు శశి.
అబ్బా, ఈ చమత్కారానికి ఏం తక్కువ లేదు. మరొకసారి నన్ను పొట్టి అంటే మీ అన్నయ్యకి చెప్తా వార్నింగ్ ఇచ్చింది సరయు. చెప్పుకో, నేను చెప్తా నువ్వు నాకు సైట్ కొడుతున్నావని అన్నాడు శశి. చెప్పుకో, నా గురించి మీ అన్నయ్యకి అంతా తెలుసు అంది సరయు. నా గురించి కూడా మా అన్నయ్యకి తెలుసు అన్నాడు శశి. ఆ తెలుసు కాబట్టే నాకు చెప్పాడు, మా శశి ఎక్స్ట్రాలు చేస్తే ధైర్యంగా నాకు చెప్పు అని అంటూ బాంబు వేసింది సరయు. కడుపు మండిపోయింది శశికి. చైతన్య మీద కోపంతో చూస్తూ, ఎప్పుడు అంతే, అమ్మ దగ్గర అలా బుక్ చేశాడు, ఇప్పుడు అమ్మాయి దగ్గర ఇలా బుక్ చేశాడు. ఏడుపొక్కటే తక్కువైంది తన ఫేస్లో. ఆ ఫేస్ చూస్తే బాగలేదు సరయుకి, కానీ కంట్రోల్ చేసుకుంది. ఇంతలో స్నాక్స్ చైతన్య వాళ్ళకి ఇచ్చి శశి దగ్గరికి వచ్చింది వేద. ఏమైంది శశి, ఫేస్ అలా పెట్టుకున్నావు అడిగింది. కొంచెం రహస్యంగా చెవిలో అలిగాను అన్నయ్య మీద అన్నాడు ఫేస్ అలాగే కంటిన్యూ చేస్తూ శశి. నువ్వు కూడానా అంది వేద. అంటే నువ్వు కూడానా అప్పుడు నవ్వుతూ అడిగాడు శశి. అవును అంటూ సిగ్గుపడుతూ అంది. నువ్వు సిగ్గుపడకు తల్లి, మా అన్నయ్య మీద అలిగినట్లు లేదు, మా అన్నయ్య నిన్ను ఏదో అడిగితే ఓకే అన్నట్టు ఉంది అన్నాడు టక్కున. శశి అంటుంది కోపంగా వేద ఈసారి. ఓకే ఓకే సారీ, మనిద్దరం ఇప్పుడు ఒకటే party, same pinch wall touch అన్నాడు చిన్న పిల్లాడిలా శశి. ఓకే అంటూ థమ్ ఫింగర్ చూపించింది వేద. దూరం నుంచి అన్నీ గమనిస్తున్న చైతన్య వీడేదో పెంట చేసేలా ఉన్నాడు అనుకుంటూ ఉండగా అప్పుడే చైతన్య ఫోన్ మోగుతుంది. చూస్తే కాలింగ్ ఇన్ మామ్ అని. లిఫ్ట్ చేసి కాల్ కంప్లీట్ అయ్యాక బద్రీనాథ్కి చెప్పాడు, వేద ఇక్కడే ఉంటుంది సరయుతో అని. అలాగే బాబు అన్నాడు బద్రీనాథ్. ఆ మాట విని వేద సైలెంట్ అయిపోతుంది. అదేంటి బాబు, నైట్ వరకు ఉండి డిన్నర్ చేసి వెళ్తారు అనుకున్నాను, అప్పుడే వెళ్తున్నారు అడిగింది సుధారాణి. లేదండి, ఆయుష్ వాళ్ళు ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్తున్నారు. డిన్నర్ మరొకసారి అంటూ శశి ఆయుష్ని వెళ్దామా అని అడిగాడు చైతన్య. వేద ఎందుకో అక్కడ ఉండాలి అనిపించలేదు. మళ్ళీ అంతలోనే ఆలోచించింది, ఇంతవరకు తను ఎక్కడ ఉండేది, వాళ్ళతోనే కదా. మరి ఎందుకు తను ఇలా ఆలోచిస్తుంది? చైతన్య వెళ్ళిపోతాను అంటే మనసంతా కలవరంగా మారింది వేదకి. తను చైతన్యకు అంత దగ్గరైపోయిందా, లేక తన మనసులో నాటుకుపోయిన భయమా? అది ఏంటో స్పష్టంగా తెలియటం లేదు ఆమెకి. కొంతకాలంగా తన లైఫే మారిపోయింది, తనకేం కావాలో తెలియనంతగా. ఫేస్లో భయం స్పష్టంగా కనిపించింది అందరికీ. వేద దగ్గరికి వెళ్ళిన చైతన్య, బయట ఫుల్ సెక్యూరిటీ అండ్ నీతో పాటు సరయు ఉంది.
అంతకు మించి మీ మామయ్య. ఇంకెందుకు భయం? నీకు అంతగా భయమైతే జస్ట్ ఒకే ఒక కాల్, క్షణం నీ కళ్ళ ముందు ఉంటా. నైట్ నేను ఆఫీస్లో ఉండాలి కొత్త ప్రాజెక్టు కోసం, అందుకే వెళ్తున్నాను. ట్రై టు అండర్స్టాండ్ మీ అనగానే ఆ మాటలకు కొంచెం ధైర్యంగా అనిపించింది. ఓకే అంది వేద నవ్వుతూ. అందరికీ బాయ్ చెప్పి బయలుదేరాడు చైతన్య, అతనితో పాటు శశి, ఆయుష్లు కూడా. చాలాసేపటి నుంచి పడుకున్న గీతను లేవడానికి వచ్చిన మాధవి గీతకి విపరీతంగా ఫీవర్ ఉండడం చూసి షాక్ అవుతుంది. డాక్టర్కి కాల్ చేసి నెమ్మదిగా తనని లేపి కూర్చోపెట్టి, గీత ఇంత సడన్గా జ్వరం ఏంటమ్మా? నీ పరిస్థితి ఇలా ఉంటే ఇక ఎలా వెళ్తావు ఇంటికి అని అడిగింది. పర్లేదు అత్త, నాకు ఇవాళే ఫీవర్ రాలేదు, త్రీ డేస్ నుంచి ఇదే టైంకి వస్తుంది, ఇంకో టూ అవర్స్లో తగ్గిపోతుంది ఫ్లైట్ ఎక్కేసరికి అంటుంది గీత. పిచ్చిగా మాట్లాడకు, ఇలాంటి పరిస్థితుల్లో నిన్ను నేను పంపిస్తాను అనుకుంటున్నావా అని అడిగింది మాధవి. వెళ్ళాలి అత్త, ఇవాళ తప్పకుండా, మమ్మీ ఒక్కతే ఉంటుంది అక్కడ అంది గీత. పర్లేదు, దేవితో నేను మాట్లాడతాను అంది మాధవి. అవసరం లేదత్తా, ఆయుష్ ఉన్నాడు కదా, వన్ అవర్లో వెళ్ళిపోతాం అంటుంది గీత. అప్పుడే డాక్టర్ వస్తాడు. ఎందుకు అత్త డాక్టర్, నేను మెడిసిన్ వాడుతున్నాను అంది. నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అంటూ డాక్టర్ చెక్ చేస్తుంటే గంగను ఉంచి బయటికి వస్తుంది మాధవి. చైతన్యకు కాల్ చేసింది. చెప్పు మామ్ అన్నాడు లిఫ్ట్ చేసి చైతన్య. కన్నా ఆఫీస్లో ఉన్నావా అని అడిగింది. నో మామ్, what happened అని అడిగాడు. గీతకి చాలా ఫీవర్గా ఉంది, డాక్టర్ని పిలిచాను. ఈ టైంలో ట్రావెలింగ్ చేయగలదా? నాకు అర్థం కావడం లేదు. అవతల ఫ్లైట్ టైం అవుతుంది, నువ్వు ముందు ఇంటికి రా నాన్న అంది. ఓకే మామ్, నువ్వు టెన్షన్ అవ్వకు, నేను వస్తున్నా అంటూ కాల్ కట్ చేశాడు. కారులో వస్తున్న చైతన్య ఈ విషయం పక్కనే ఉన్న ఆయుష్కి చెప్పాడు. అవునా, నాకు ముందు నుంచి డౌట్గానే ఉంది, తన ఫేస్లో ఏదో చేంజ్ ఉంది అన్నాడు ఆయుష్. ఫేస్లో చేంజ్ వచ్చి ఏ లాభం, తన మైండ్ సెట్లో రావాలి కదా. ఇప్పుడు కూడా ఏదో డ్రామానేమో అని నాకు డౌట్గా ఉంది భయ్యా అన్నాడు వెనక నుంచి శశి. అలా అనకు శశి, తను చాలా మంచిది, చాలా మారిపోయింది కూడా. దీనికంతా కారణం ఆంటీనే బ్రో. మొదటి నుంచి మా మమ్మీకి తనకి పడదు. కానీ మామయ్య మా ఫ్యామిలీకి బాగా విలువ ఇచ్చేవాడు. చిన్నప్పుడు గీత మాతో చాలా క్లోజ్గా ఉండేది. మామయ్య పోయాక అత్తయ్య తనని కొంచెం కొంచెం తాను అనుకున్నట్లుగానే మాకు దూరం చేసేసింది అన్నాడు ఆయుష్ బాధగా.
ప్రతిసారి తన డ్రామాలకి పడిపోవడానికి నేను పిచ్చివాణ్ణి కాదు. కానీ నిజంగానే హెల్త్ అప్సెట్ అయితే తను సెట్ అయ్యాకే వెళ్ళండి అన్నాడు చైతన్య ఆయుష్తో. కానీ అక్కడ ఆంటీకి ఇబ్బంది అవుతుందేమో తను లేకపోతే అన్నాడు ఆయుష్. ఏ ఎందుకు ఇబ్బంది? కంపెనీ వర్క్ మీద బయటికి వెళ్తుంది కదా గీత, అప్పుడు మేనేజ్ చేసుకుంటుంది కదా అత్త అన్నాడు చైతన్య. అప్పుడు సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు సిచ్యువేషన్ వేరు అన్నాడు ఆయుష్. సడన్ బ్రేక్ వేసి ఏం జరిగింది సీరియస్గా అడిగాడు చైతన్య. నథింగ్ అన్నాడు ఆయుష్. నో, ఏదో జరిగింది, come on Ayush speak, what happen అని అడిగాడు సీరియస్గా చైతన్య. ఆంటీ ఇక్కడి నుంచి వెళ్ళాక ఒక టెన్ డేస్కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. బ్రెయిన్ స్ట్రోక్లో కొన్ని టైప్స్ ఉంటాయంట. స్ట్రోక్ అని బాడీలో వన్ సైడ్ చల్లబడిపోయింది అనగానే ఆయుష్ మాటలు విని షాక్లో ఉండిపోయాడు చైతన్య. గీత చెప్పలేదు మాకు ఈ విషయం. ఇన్ఫ్యాక్ట్ మేము కూడా కాల్ చేయలేదనుకో ఆ తర్వాత, బట్ ఇవాళ కూడా చెప్పలేదు అన్నాడు చైతన్య. నన్ను కూడా చెప్పకూడదు అని చెప్పిన తర్వాతే మీ కారు ఎక్కింది గీత కోర్టు దగ్గర అన్నాడు ఆయుష్. ఇక ఏం మాట్లాడకుండా కారు స్టార్ట్ చేసి ఇంటికి వచ్చాడు చైతన్య. మాధవి చైతన్య దగ్గరికి వచ్చి డాక్టర్ మెడిసిన్ ఇచ్చి వెళ్ళాడు, అలాగే ఒక టెస్ట్ కూడా రాశాడు, తనేమో వెళ్తానని రెడీ అవుతుంది అంటుంది. ఓకేమా అంటూ తన రూమ్ వైపు వెళ్ళాడు. తను రెడీ అయి కూర్చుంది. వీళ్ళని చూస్తూనే ఆయుష్ త్వరగా ఫ్రెష్ అప్ అవ్వు, ఫ్లైట్ టైం అవుతుంది అంటుంది గీత. గీత అత్త ఎలా ఉంది అడిగాడు చైతన్య. She fine అంది డౌట్ఫుల్గా ఆయుష్ని చూస్తూ గీత. సారీ అన్నాడు ఆయుష్. కోపంగా చూశాడు చైతన్య గీతని. గీత ముఖం తిప్పేసుకుంది. ఆయుష్ నువ్వు వస్తావా నేను వెళ్ళనా అడిగింది. సరే నేను వస్తాను, అతన్ని ఇక్కడికి తీసుకొస్తాను అన్నాడు చైతన్య. అవసరం లేదు, నేనేమీ కానప్పుడు మా మమ్మీ నీకేమవుతుంది? నాతో రిలేషన్ వద్దు, కానీ మా మమ్మీతో రిలేషన్ కావాలా మీకు అంది రోషంగా గీత. నువ్వు పుట్టినప్పుడు మా రిలేషన్ లేదు గీత, అది నా భర్త రక్తం పంచుకు పుట్టిన తోడు. దానికి ఎప్పుడో నా కూతురి స్థానం ఇచ్చేశాను. వయసులో ఉన్నప్పుడు తప్పు చేస్తే క్షమించాను. ఈ వయసులో ఈ పరిస్థితుల్లో దాన్ని వదిలేస్తాను అనుకున్నావా? కన్నా వెళ్ళు, అతన్ని తీసుకురా, మనం ట్రీట్మెంట్ చేపిద్దాం. మనకి ఎవరి పర్మిషన్ అక్కర్లేదు, తను బాగయ్యాక వెళ్ళిపోతుంది. అంతవరకు పుట్టింటి వాళ్ళుగా అది మన బాధ్యత.
అంది మాధవి. శశి అన్ని విషయాలు చెప్పడంతో మాధవికి. నో, నాకు ఇష్టం లేదు అంది కోపంగా గీత. నీకు ఇష్టం లేకపోతే నువ్వు వెళ్ళమ్మా, నిన్ను ఎవరూ ఆపడం లేదు అంది మాధవి. వారి మాటలకు సమాధానం ఇవ్వక చూస్తూ ఉండిపోయింది గీత. అనుకున్నట్లుగానే గీత ఆయుష్తో పాటు చైతన్య కూడా ఢిల్లీ వెళ్ళాడు. అక్కడ డాక్టర్లను కన్ఫర్మేషన్ తీసుకొని ఏ ఏదో ఒక మూల అది అబద్ధమేమోనే డౌట్కి క్లారిటీ తెచ్చుకున్నాడు చైతన్య. మరొకసారి మోసపోవడానికి సిద్ధంగా లేడు చైతన్య. త్రీ డేస్ తర్వాత స్పెషల్ చాపర్లో నర్సింగ్ ఫెసిలిటీతో సరోజినిని హైదరాబాద్కి తీసుకొచ్చాడు. ముందు రాను అంటూ ఏడ్చింది సరోజిని. కానీ ఆమెతో ప్రేమగా మాట్లాడి కన్విన్స్ చేయడానికి పెద్ద టైం పట్టలేదు చైతూకి. చూస్తూ ఉండిపోయింది గీత అతని హుందాతనానికి. పెద్దలు తప్పు చేస్తే చిన్నవాడైనా పెద్ద మనసుతో క్షమించి దగ్గరికి తీసుకున్న అతని మంచితనానికి. మరి నీకెందుకు దక్కలేదు అతని ప్రేమ అని మనసు ప్రశ్నించింది గీతని. దానికి మూగగా ఏడ్చింది గీత. వెళ్ళినప్పటి నుంచి ముభావుగా ఉన్న గీతని మాట్లాడించడానికి ప్రయత్నించలేదు చైతన్య. తన పని తను చూసుకొని బయటపడ్డాడు. ఇంట్లో స్పెషల్గా ఒక డాక్టర్ టీంని ఏర్పాటు చేశాడు. అతను రిపోర్ట్స్ చెక్ చేసి మెడిసిన్లో కొంచెం మార్పు చేసి ఫిజియోథెరపీ రికమెండేషన్ చేశాడు. ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలీదు, ఎంత ఖర్చైనా పర్వాలేదు, తను మామూలు మనిషి అయితే చాలు అని మాధవి డాక్టర్కి చెప్పింది. తప్పకుండా నార్మల్ అవుతుంది, బట్ కొన్ని నెలలు పడుతుంది అని డాక్టర్ సమాధానం చెప్పాడు. కొంతకాలంగా డిప్రెషన్లో ఉన్న సరోజిని చైతన్య మాటలతో హైదరాబాద్కి రావడంతో కొత్త ఉత్సాహాన్ని సంతరించుకుంది. మాధవి చెయ్యి పట్టుకుని ఏడ్చింది. పాతవి మర్చిపోదేవి, తప్పు చేసినందుకు నేను నిన్ను తిట్టాను, ఆ హక్కు నాకు ఉంది. కానీ నేను నిన్ను ఏ రోజు అసహించుకోలేదు, ఆ రోజు కూడా ఎప్పటికీ రాదు దేవి. ఇప్పుడు నువ్వు కరెక్ట్గా మందులు వాడి త్వరగా బాగైపోయి గీత జీవితాన్ని నిలబెట్టాలి. తల్లిగా అది నీ కర్తవ్యం, అవునా అంది మాధవి. అవును వదిన, ఒక్కసారి తల్లిని నేనే తప్పుదారిలో నడిచాను, అందుకే నాకు ఇలా జరిగింది. ఇక పైన ఇలాంటి పనులు ఎప్పుడూ చేయను, తనకి సరైన దారి చూపిస్తాను అంది సరోజిని. నవ్వుతూ దగ్గరికి తీసుకుంది దేవిని మాధవి. అప్పుడే చైతన్య శశి లోపలికి వచ్చారు. ఏం చెప్పాడు నాన్న డాక్టర్ మళ్ళీ అడిగింది మాధవి. నువ్వు ఏదో పా ఆర్డర్ పాస్ చేశావంట కదా అత్త విషయంలో, అదే జరుగుతుంది అని చెప్పాడు. ఆ తర్వాత ఇద్దరు అన్నదమ్ముళ్ళు నవ్వుకున్నారు. చూసావా దేవి, ఇద్దరు తోడు దొంగలే, ఎలా నవ్వుతున్నారో చూడు నన్ను చూసి అంది మాధవి. దానికి దేవి కూడా నవ్వింది. అమ్మా ఆకలి అన్నాడు శశి. పద ఇద్దరికీ వడ్డిస్తాను. దేవి నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తా అని చెప్పి బయటికి వచ్చింది చైతన్య శశితో పాటు మాధవి. కన్నా వేద దగ్గరికి వెళ్తున్నావా అడిగింది వడ్డిస్తూ. నో, మా ఆఫీస్లో వర్క్ ఉంది, ఈవినింగ్ చూస్తా అన్నాడు చైతన్య ఫోన్లో చూసుకుంటూ. ఆఫీస్ పని ఎప్పుడు ఉండేదే, ఒక్కసారి వెళ్ళి కలిసిరా అంది. ఎందుకు, ఏమైంది ఆత్రంగా అడిగాడు చైతన్య. వేద చాలా బెంగ పెట్టుకుందంట. నిన్ను చూస్తే తనకు ధైర్యంగా ఉంటుంది. పాత విషయాలు మర్చిపోవడానికి టైం పడుతుంది. నీ అవసరం తనకి ఇప్పుడు చాలా ఉంది. ఒకటా రెండా కొన్ని నెలలు నరకం అనుభవించింది కదా. అంత తేలికగా అన్నీ మర్చిపోతుందా? అప్పటి వరకు తనని చిన్న పిల్లలా చూసుకోవాలి మనం. బద్రి అన్నయ్య ఫోన్ చేశాడు. ముహూర్తాలు త్వరగా పెట్టిస్తే మంచిది, తొందరగా వాళ్ళని ఒకటి చేద్దామని. అప్పటి వరకు ఇలాగే భయపడుతూ బతుకుతుంది అన్నాడు బద్రి అన్నయ్య అంటుంది మాధవి. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇంకొంచెం టైం తీసుకుంటే మంచిదేమో అనిపిస్తుంది మోమ్ అన్నాడు చైతన్య. ఇంకా నేను టైం తీసుకోను, ఆ ఓపిక నాకు లేదు. నువ్వు ఆలోచించేది అత్త గురించి అయితే నీ పెళ్లిలో మోసం తప్ప అర్థం లేదు. జరిగిన దాని గురించి కాదు, జరగని దాని గురించి కూడా నేను ఆలోచించను అంది మాధవి. ఆలోచిస్తూ ఉండిపోయాడు చైతన్య. ఈ వారంలో నిశ్చితార్థం చేసుకొని లగ్నపత్రిక రాయించుకుందాం అనుకుంటున్నాను. పంతులకి కబురు పెట్టేశాను అంది. అంత తొందర ఏముంది అని తన మాట పూర్తి కాకముందే, ఈ మాట నువ్వు వేదని చూసి వచ్చాక మాట్లాడు నాతో. చిన్న నువ్వు ఆఫీస్కి వెళ్ళు, అన్నయ్య ఇప్పుడు ఆఫీస్కి రాడు అంది మాధవి. ఇక మౌనంగా ఇద్దరు తినేసి శశి ఆఫీస్కి వెళ్తే చైతన్య వేదని కలవడానికి బయలుదేరాడు. ఇదే అండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.